ఇది పాతకాలంలో మాత్రం చాలా చేసుకునే వాళ్ళట అండి ఎక్కువ, ఎందుకంటే అప్పుడు ఎక్కువగా దొరకదు, ఇది ఒక్కటే కాబట్టి. హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటే ఇవాళ అయితే మంచి హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఏంటి అంటే బియ్యపు రవ్వ ఉప్మా అండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అంటే మనము బియ్యంతో, రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఆ రేషన్ బియ్యంతోనే బియ్యపు రవ్వ లాగా పట్టించుకుంటామండి. దాన్ని ఇడ్లీకి యూజ్ చేసుకుంటారు, ఇట్లా ఉప్మాకి యూజ్ చేసుకుంటారు. ఇది అయితే హెల్తీ రెసిపీ. ఒకప్పుడు అయితే ఇదే చాలా చేసుకునే వాళ్ళంట. సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదు. మీకు ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయినాకనైతే జీలకర్ర, ఆవాలు, కొంచెం టేస్ట్ కోసం ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో కావాల్సిన సింపుల్గా అండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. మీకు కావాల్సి చిన్నగా అల్లం ముక్కలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. మెయిన్ అయితే నేనైతే పెసరపప్పు వేసానండి. కొంచెం పెసరపప్పు, కొంచెం మినపప్పు అవి వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత అవి ఫ్రై అయిపోయినాకనైతే మనం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలాంటి ఉప్పుడు విండి టైప్లోకి అయితే కరివేపాకు మాత్రం మంచి టేస్ట్ని ఇస్తుందండి. చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రము. ఇవైతే కొంచెం మంచిగా మగ్గనియాలి. మనము ఇవి తొందర మగ్గాలి అంటే లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే మాత్రం మగ్గిపోతాయి. చూడండి, ఇదైతే మొన్న అమ్మనైతే బియ్యపు రవ్వ, మనకు రేషన్ బియ్యం ఉంటాయి కదా అండి, ఆ రేషన్ బియ్యంతోనైతే కొంచెము రవ్వలాగా పట్టించేసింది మమ్మీ తెచ్చేసింది. నేను నేను ఈ రవ్వను ఒక గ్లాస్ తీసుకున్నా కాబట్టి ఆ రవ్వకు తగ్గట్టుగా ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసుల వాటర్ సరిపోతుందండి. అట్లా తీసేసుకోవాలి. మనమైతే కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కొంచెం మగ్గిపోయినాకనైతే మనం పెసరపప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే పెసరపప్పు అనేది మాడిపోతుంది, అందుకోసమే తర్వాత కొంచెం లాస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు అనేది తొందర ఫ్రై అయిపోతుంది కాబట్టి. ఇవి అయితే మొత్తం మంచిగా ఫ్రై కావాలండి. అంటే మంచి గో మంచి కలర్ వచ్చేరాకనైతే ఫ్రై చేసేసుకోవాలి. నేను చెప్పాను కదా, ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసుల వాటర్ సరిపోతుందండి. ఎందుకంటే మీకు కొంచెము ముద్ద కావాలనుకుంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువ, మరీ పొడి పొడి కావాలి అనుకుంటే ఒక్కటికి ఒకటిన్నర అయినా సరిపోతుందండి. కానీ ఎక్కువసేపు సిమ్లో పెట్టేసి అయితే ఉడికించుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇక వాటర్ వేసేసుకున్నాకనైతే దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అయితే వాటర్ అయితే మరిగించుకోవాలండి. సేమ్ మనము ఉప్మాకి ఎలా రవ్వ వేసి కలుపుకుంటామో అలానే కొంచెం కొంచెం వేసుకుంటా కలిపేసుకోవాలి. కొంచెం ఎందుకు అని అంటే డైరెక్ట్ వేసేస్తే ముద్దలు ముద్దలు అయిపోతుంది. మనము కలిపేదాన్ని బట్టి ఉంటుంది. సేమ్ ఉప్మా లెక్కనే కానీ పొడి పొడిగా అయిపోతుంది. మనం మంచిగా కలిపేసుకుంటూ ఉండలు అనేది ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. కొంచెం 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 మెల్లమెల్లగా మొత్తం కలిపేసుకోవాలి. మీకు దాన్ని చూస్తే లూజ్గా ఉంది, ఇది ఎట్లా గట్టిగా అయిపోతుంది అనుకుంటారు, కానీ మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసుకో. మంచిగా మొత్తం కొంచెం కూడా ఉండలు అనేది ఉండద్దు అండి. ఉండలు అనేది ఉంటే అస్సలు టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మనకు ఉప్మాకు కదా ఉండలు ఉంటే అస్సలు టేస్ట్ బాగుండదు కదా, సేమ్ అట్లనే అండి. ఉండలు అనేది ఒక్కటి కూడా లేకుండా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఇట్లా ఆవిరికి అనేది ఇగో చూడండి మంచిగా పొడి పొడి అవడానికి అయితే వస్తుంది. నేనైతే చెప్పాను కదా, మా ఇంట్లో మరీ పొడి పొడి ఉంటే మామయ్య అట్లా తినలేడు, కొంచెం సరం పట్టినట్టు అయిపోతుంది కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నాను. కానీ పక్కా కొలత చెప్పాలి అంటే ఒక గ్లాస్ రవ్వకు రెండు గ్లాసుల వాటరే అండి, కరెక్ట్ కొలత సరిపోతుంది. మంచి పొడి పొడిగా వస్తుంది. కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం, హెల్తీ రెసిపీ అని చెప్పచ్చు. ఎందుకంటే దీనికి ఆయిల్ ఎక్కువ పట్టది, మనం ఎక్కువ వేసుకునేటివి కూడా ఏమీ ఉండవు, సింపుల్గా చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేస్తే మాత్రం ఎప్పటికీ ఇదే కావాలి అని అంటారు. పిల్లలతో సహా మన బాక్సులలో కూడా పెట్టొచ్చండి, అంత బాగుంటుంది. అమ్మ తెచ్చిన కొత్త ఆవకాయతోనైతే మేమైతే తినేసామని. మీకు నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్.